మీరు ప్యాకెట్ పాలు వాడుతున్నారా? బయట టీలు కాఫీలు తాగుతున్నారా? అయితే మీకోసమే ఈ షాకింగ్ నిజాలు. పాలు మంచి పౌష్టికాహారం అనే విషయంలో ఎటువంటి సందేహమూ లేదు. కానీ ఇప్పుడు మనం తాగే పాలు, తినే పాల ఉత్పత్తుల్లో 70% ప్రాసెసింగ్ చేసిన మిల్క్ ప్రోడక్ట్సే. టీ స్టాళ్లు, హోటళ్లలో తాగే టీ కాఫీల్లో వాడే పాలు 100% ప్రాసెస్ చేసినవే. ఇంతకీ పాలను ఎలా ప్రాసెస్ చేస్తారు? మనం వాడే ప్యాకెట్ పాలకు కారణమయ్యే పాలపొడిని ఏ విధంగా చేస్తున్నారో తెలుసుకోవాలి అంటే ఇప్పుడు మేం చెప్పేది వినాల్సిందే. మొదటిగా సెంట్రిఫ్యూజ్ అనే పద్ధతిలో పాలలోని ప్రోటీన్లను, కొవ్వును, నీటిని వేరు చేస్తారు. కొవ్వును ఐస్ క్రీం కంపెనీలకు అమ్మి మిగిలిన దాంట్లో పాలపొడిని కలిపి దానిని పాశ్చరైజేషన్ చేస్తారు. అంటే ఎక్కువ వేడి, వెంటనే బాగా చల్లదనాన్ని ఇవ్వడం ద్వారా అందులోని సూక్ష్మజీవులను చంపడమనే ప్రక్రియ. ఈ ప్యాకెట్ పాల తయారీకి మూలమైన పాలపొడి కోసం ఎక్కువ ఒత్తిడితో ఒక చిన్న రంధ్రంలో నుంచి పాలను గాలిలోకి పిచికారీ చేయడం ద్వారా పాలపొడి తయారవుతుంది. అయితే ఈ క్రమంలో అందులో ఉన్న కొవ్వు గాలిలోని నైట్రేట్స్ను కలుపుకొని ఆక్సిడైజ్ అవుతుంది. కొలెస్ట్రాల్ శరీరానికి మంచిదే, కానీ ఆక్సిడైజ్డ్ కొలెస్ట్రాల్ రక్తనాళాలను ఇంకా తొందరగా మూసేస్తుందని, గుండె జబ్బులకు, రక్తనాళాల జబ్బులకు కారణమవుతుందని తాజా పరిశోధనల్లో వెల్లడైంది. తక్కువ కొవ్వుండే పాలు గుండె జబ్బులకు మంచిదనే కారణంతో ప్యాకెట్ పాలను వాడుతూ ఉంటే నిజానికి వాటి వల్లే గుండె జబ్బులు ఎక్కువ అవుతున్నాయని పరిశోధకులు హెచ్చరిస్తున్నారు. ప్యాకెట్ పాలు కొద్ది రోజులు నిల్వ ఉండేందుకు వీలుగా వాడే పోర్సిలిన్ తరహా రసాయనాలు శరీరానికి తీవ్ర స్థాయిలో హాని చేస్తాయి. భయంకరమైన కృత్రిమ పాలు తయారు చేస్తున్నారు. ఇటీవల కాలంలో వరుస కరువులతో పాడి సంపద భారీగా తగ్గిపోయింది. దీంతో కృత్రిమ పాలను తయారు చేస్తున్నారు. పైన పేర్కొన్న ప్యాకెట్ పాల కంటే ఇవి మహాభయంకరమైనవి. విష రసాయనాలతో కూడుకున్న కృత్రిమ పాలు తాగితే మనిషిలోని ప్రతి అవయవం మీద ప్రభావం పడుతుంది. యూరియా, ఇతర రసాయనాలను కలిపి వీటిని తయారు చేస్తున్నారు. చిన్నపిల్లలు తాగడం వల్ల వాంతులు, విరోచనాలతో అస్వస్థతకు గురయ్యే ప్రమాదం ఉంది. జీర్ణకోశ వ్యాధులు, క్యాన్సర్లు వచ్చే ప్రమాదం కూడా ఎక్కువే.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.